మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు లాగానే భగవద్గీత గురించి తెలుసుకుందాం రండిలో ఎనిమిదో రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానాలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తామని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే ఈ యొక్క వీడియోస్ని పది మందికి షేర్ అనేది చేయండి. అందులోని ప్రశ్నలు, భగవద్గీతలోని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకొని వాళ్ళు కూడా హ్యాపీగా మన యొక్క ధర్మాలని తెలుసుకుంటారు. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి.
ప్రశ్న: త్రిగుణాలు ఏవి? సమాధానం: ఒకటి తామస, రెండు రాజసిక, మూడు సత్వగుణములు. మరొక ప్రశ్న: తామస, రాజసిక, సత్వగుణములు గుణగణాల గురించి వివరించండి. సమాధానం: ఒకటి తామసిక గుణములు బుద్ధిమాంద్యత, సంశయాత్మక బుద్ధి, డోలయ మానస్థితి, తారతమ్యత తెలుసుకోలేకపోవటం, భ్రాంతి మొదలైనవి తామసిక గుణముల లక్షణాలు. అలాగే రాజసిక గుణములు ఉద్రేకము, క్రోధము, అసూయ, లోభము, విశ్రాంతి లేకపోవటం మొదలైనవి రాజసిక గుణ లక్షణాలు. అలాగే సత్వగుణ లక్షణాలు జ్ఞానము, ప్రశాంతత, స్పష్టత, అనుభవాలు, సంతోషము మొదలైనవి సత్వగుణ లక్షణాలు. తెలుసుకున్నారు కదండి ఏ యొక్క గుణాల గురించి, ఆ గుణాల యొక్క లక్షణాల గురించి. మరొక ప్రశ్న: తామస, రాజస, సత్వగుణాలకు ఆధారం ఏది? సమాధానం: నిత్యం మనం స్వీకరించే ఆహార పదార్థములే ఈ మూడు గుణాలకు ఆధారము. మరొక ప్రశ్న: ఆహారము ఎన్ని రకాలు? సమాధానం: ఆహారము తామస, రాజసిక, సాత్వికములని మూడు రకములు. తామసిక ఆహారం అవి ఏమిటంటే, తామసిక ఆహారం కుళ్ళిపోయి పనికిరానిది, తినటానికి యోగ్యత లేనిది, అరుచికరమైనటువంటిది, చల్లబడిపోయిన ఎంగిలిదైన ఆహారం. ఇది అపవిత్ర భావాలను కలగజేస్తుంది. ఇక మరొకటి రాజసిక ఆహారము వగరు, పుల్లనైన, ఉప్పరి, విపరీతమైన వేడి గుణములు గల దాహమును పుట్టించి తీక్షణమైన కారంతో కూడగట్టి ఆహారం. ఇది శారీరక బాధను, మనోవ్యాకులతలను తొలగిస్తుంది. ఇక మూడవది సాత్విక ఆహారము రుచికరమైన, శక్తినిచ్చేది, రసము చమురు తగినంత కలిగి ఆరోగ్య ఆహ్లాద సుఖాలనిచ్చేదే అయి ఉంటుంది. ఇది ఆహార ఇంద్రియ నిగ్రహమునకు, అంతఃకరణ శుద్ధికి దోహదం చేస్తుంది.
ఇక్కడ అందరూ ఒకటి గమనించండి, ప్రతి ఒక్క ప్రశ్నకి సమాధానం వస్తుంది. ఆ సమాధానంలోనే మరొక ప్రశ్న అనేది ఉద్భవిస్తుంది. ఆ ప్రశ్నకి సమాధానం వచ్చిన తర్వాత మరొక ఆ సమాధానంలో మరొక ప్రశ్న ఉద్భవించి మనకు సమాధానం అనేది దొరుకుతుంది. ప్రతి ఒక్కరు దీన్ని గమనించండి. నిజంగానే వీటన్నిటిని మనం తెలుసుకోవాలండి. మనం తెలుసుకోకుండానే మనం చాలా తప్పులు చేస్తున్నాం. పుట్టినామా, పెరిగినామా, పెళ్లి చేసుకున్నామా, పిల్లల్ని కన్నామా, సచ్చినామా, ఇవే చేస్తున్నాం. మరొక ప్రశ్న, ఆహారమునకు స్వామి చెప్పిన విశేష అర్థం ఏమిటి? ఇక్కడ మరొకసారి చెప్తున్న స్వామి అంటే srikrishna పరమాత్మ వారు. సమాధానం, ఆహారం అంటే మనం నోటితో తీసుకునేది మాత్రమే కాదు, ఇంద్రియముల ద్వారా స్వీకరించే అన్ని విషయాలు అంటే దృశ్య, శ్రావణ, గ్రహణ ఇత్యాదులన్నీ ఆహారములని srikrishna పరమాత్మ వారు చెప్పారు. కాబట్టి మనము ఎల్లప్పుడూ మంచినే చూడాలి, చెడును కాదు. మంచినే మాట్లాడాలి, చెడును కాదు. మంచినే వినాలి, చెడును కాదు. మంచినే ఆలోచించాలి, చెడును కాదు. మంచినే చేయాలి, చెడును కాదు. ఇక్కడ బాగా ఆలోచించండి. మంచి చెడు చూడాలి, వినాలి, మాట్లాడాలి. ఈ యొక్క దీన్ని తీసుకొని మనం మూడు కోతుల్ని ఒక బొమ్మగా పెట్టుంటాం. మనం చిన్నప్పుడు చదువుకుంటాము, చెడు మాట్లాడకు, చెడు వినకు, చెడు చూడుకు అనేసి ఈ యొక్క భగవద్గీతలో ఉండే వాక్యం అనేసి మనం అందరూ కూడా తెలుసుకోవాలి. ఇంతవరకు మనము దాని గురించి చాలా మందికి తెలియకుండా ఉంటుంది. ఇది భగవద్గీత నుంచి తీసుకొచ్చింది అనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు నేను కూడా తెలుసుకున్నాను. ఇది విన్న తర్వాత మీరు కూడా తెలుసుకుని ఉంటారనేసి నేను అనుకుంటున్నాను. ఈ రోజుకి ఈ ప్రశ్నలు చాలు. రేపటికి కొన్ని ప్రశ్నలు దాని సమాధానం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.